తాడు సాగుతాయి స్వామి ఎక్కువ. వావ్, నీకు thank you, అర్పణ చేసిన కాబట్టి.
నులకతో తయారు చేసింది చూడండి ఇదంతా. నులక మంచం కొనాలని ఆశ ఉన్నది.
నులక ఉయ్యాల తెచ్చినాం అంతే.
ఆఖరికి నులక ఉయ్యాలన్నా పెట్టుకుందామని ఉయ్యాల తీసుకొచ్చి, ఆఫర్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని వెతికి వెతికి. ఎలా ఉంది మా ఉయ్యాల? లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమంది ఉయ్యాల ఊగడం అంటే ఇష్టం కామెంట్ చేయండి. Thank you. చూడండి సేమ్ ఇలాగే అల్లే వాళ్ళు నులక మంచం అప్పుడు. బాగుంది కదా. 200 kgs వరకు వెయిట్ పడుతుంది అనమాట ఇది. ఒకటేసారి ఇద్దరు కూర్చున్నా తెగిపోదనమాట. హుక్కులు కూడా వాళ్ళే ఇచ్చారు, జాయిన్
హుక్స్.
ఇది ఇవన్నీ వాళ్ళే ఇచ్చారనమాట ఉయ్యాల వాళ్ళు. బాగుంది కదా. ఊగడం అయిపోయింది. మా ఆయన ఇంట్లోకి వెళ్ళిపోతున్నాడు.